Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గాప్రసాద్. ఈ ఇంటర్లింక్లో చాలామందికి ఏంటంటే చాలామంది వేసే డౌట్స్, చాలామందికి వచ్చే డౌట్స్, అదేవిధంగా చాలామంది అడిగే ప్రశ్నలు ఏంటి అంటే, ఈ ఇంటర్లింక్లో పేమెంట్ నిజంగా వస్తుందా, అలాగే ఈ ఇంటర్లింక్లో ఏ వాలెట్స్ వాడాలి, అసలు ఈ ఇంటర్లింక్ అనేది నిజమేనా అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఈ వీడియోలో జవాబులు దొరుకుతాయని ఆశిస్తున్నాను. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మనం ఈ ఇంటర్లింక్ మైనింగ్లో చేస్తున్న ఈ ITLG token ఏదైతే ఉందో, ముందుగా మనం ఏంటంటే ఇది దీన్ని టోకెన్ అంటారండి, ఇది కాయిన్ కాదండి, ఓకేనా. ఇదే చాలామంది కాయిన్ అనుకుంటున్నారు అనమాట. అంటే మనం మైనింగ్లో సంపాదించుకునే ITLG ఏదైతే ఉందో దాన్నే కాయిన్ అనుకుంటున్నారు చాలామంది. ఇది కాయిన్ కాదండి, ఇది ITLG token అనమాట అండి. అంటే ఇప్పుడు మనం మైనింగ్ చేసి ప్రతిరోజు కూడా మనం రోజుకి 6 సార్లు మైనింగ్ చేసి సంపాదించుకునేది ఇది టోకెన్ అనమాట. దీన్ని టోకెన్ అంటారు, ITLG token అంటారు అనమాట అండి, ఓకేనా. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి ఒక వాలెట్ అనేది రాబోతుంది. అది చాలా మందికి తెలుసు. మనకి త్వరలోనే మనకి అప్డేట్ రాబోతుంది. అప్పుడు ఈ వాలెట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఒక అప్డేట్ అనేది రాబోతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ మనం సంపాదించుకుంటున్న ఈ ITLG token ఏదైతే ఉందో అది కాస్త మనకి ఏంటంటే ఒక కాయిన్గా మారబోతుంది అనమాట. అంటే ITLX కాయిన్గా మారబోతుంది అనమాట. మనం ITLX టోకెన్గా మనం కన్వర్ట్ చేసుకునేసి మనం వాలెట్లో సేవ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట, ఓకేనా. ఆ వాలెట్లోంచి మనం అంటే ఇక్కడ వీడు సొంత వాలెట్ తీసుకురాబోతున్నాడు కాబట్టి మనం ఎలా కూడా ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఈ వాలెట్లో మనం సేవ్ చేసి పెట్టుకోవాలంటే సేవ్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే మన కాయిన్ అనేది అప్పుడు లిస్టింగ్లోకి వస్తుంది కాబట్టి బై చేసుకోవాలన్నా సెల్ చేసుకోవాలన్నా కూడా, అంటే అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా కూడా మనం అక్కడ వాలెట్ నుంచి చేయొచ్చు అనమాట. ఇవన్నీ ట్రాన్సాక్షన్ అంతా కూడా అక్కడ వాలెట్లోంచి చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? జాయిన్ అవ్వడానికి చాలామంది భయపడుతున్నారు. ఇక్కడ భయపడవలసిన అవసరం అయితే ఏం లేదండి. ఇక్కడ ఏంటంటే మనం ఫ్రీగా మనం ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మనం ఇక్కడ జాయిన్ అయ్యేదంతా ఏం లేదు. మనం ఫ్రీగా జాయిన్ అయ్యి మన ఫ్రీ టైంలో మినిమం ఒక 6 నిమిషాలు కనుక, అంటే 24 అవర్స్కి మనం ఒక 6 నిమిషాలు కనుక మనకు టైం కేటాయించినట్టయితే మనం 6 సార్లు మైనింగ్ చేసుకునేసి మినిమం వాళ్ళు ఎవరిని రిఫర్ చేయలేదు, జస్ట్ నాకు నేనుగా సెల్ఫ్గా నేను జాయిన్ అయ్యి సెల్ఫ్గా నాకు నేనుగా మైనింగ్ చేసుకుంటున్నాను అంటే మనకేంటంటే 180 కాయిన్లు వస్తాయి అనమాట అండి. అంటే 6 సార్లు మైనింగ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనకేంటంటే మైనింగ్కి 30, అంటే ఫేస్ వెరిఫికేషన్ అయిపోయిందంటే మైనింగ్కి 30 కాయిన్స్ అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట అండి. ఈ 30 కాయిన్స్ కూడా మనకేంటంటే 6 సార్లు చేస్తే 180 కాయిన్లు అనేది రావడం జరుగుతుంది. ఈ కాయిన్లు కూడా ఏంటంటే ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి మనకి ఈ 30 టోకెన్లు అనేది ఒక మైనింగ్కి 30 టోకెన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇక పోను పోను ఏంటంటే ఈ ఇంటర్లింక్ సభ్యత్వం అంటే ఇంటర్లింక్లో కమ్యూనిటీ పెరిగే కొలది ఏంటంటే ఈ 30 పాయింట్లు కూడా తగ్గించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే మైనింగ్కి మనకి ఇప్పుడు వచ్చే 30 పాయింట్లు ఏదైతే ఉన్నాయో ఆ 30 పాయింట్లు కూడా తగ్గించే అవకాశం కూడా ఉందన్నమాట. ఓకేనా? దాని గురించి ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంత తొందరగా ఎప్పుడైతే మీకు ఇంటర్లింక్ గురించి తెలుస్తుందో ఆ క్షణమే మీరు, ఆ మరుక్షణమే మీరు ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి మంచిగా మీరు మైనింగ్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఎలాంటి పెట్టుబడి లేదు కాబట్టి మీరు ఎలాంటి కష్టం పడవలసిన అవసరం అయితే ఏం లేదు. మీరు లాస్ అవుతారేమో అని భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా? కాయిన్ రేట్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే చాలామంది కాయిన్ అనేది ఎంత ఉండబోతుంది ఏంటి అనేది చాలామంది అడుగుతున్న ప్రశ్న అనేది. ఇదేంటంటే కాయిన్ రేటు ఎంత ఉండబోతుంది అనేది మనం చెప్పలేము. అదేవిధంగా ఈ కాయిన్ రేటు పెరుగుతుందా తరుగుతుందా అనేది కూడా మనం చెప్పలేము, మన చేతుల్లో ఉండదు అనమాట. అదంతా కూడా కమ్యూనిటీ చేతుల్లో ఉంటుందన్నమాట. ఓకేనా? దాని గురించి ఏంటంటే కాయిన్ రేటు పెరగచ్చు తరగచ్చు. ఓకేనా? అది మన చేతుల్లో ఉండదు కాబట్టి మినిమం మనం ఏంటంటే ఇక్కడ మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు ఫస్ట్. ఓకేనా? అదేవిధంగా మనం ఎక్కువ టైం అనేది ఇక్కడ స్పెండ్ చేయట్లేదండి. మినిమం 6 నిమిషాలు, అంటే మీరు 24 గంటల్లో 6 సార్లు మీరు మైనింగ్ చేసినట్టయితే మనం మినిమం 6 నిమిషాలు టైం స్పెండ్ చేసినట్టయితే ఇక్కడ అంటే మైనింగ్ ఒక నిమిషం చొప్పున 6 మైనింగ్లకి 6 నిమిషాల చొప్పున మనం ఇక్కడ టైం స్పెండ్ చేసినట్టయితే మంచి ప్రాఫిట్ అనేది మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఓకేనా? ఫర్ సపోజ్ వాళ్ళు చెప్పేది ఏంటంటే 50 రూపాయలు, 60 రూపాయలు, $1, $2తో మనకి ఇక్కడ మైనింగ్ అనేది ఇక్కడ లిస్టింగ్లోకి రాబోతుందని చెప్పి ఒక కమ్యూనిటీ అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే $1 అంటే మీకు డాలర్ అంటే ఎంత రేట్ ఉంటుంది అనేది మీకు ఐడియా తెలుసు. ఇండియా కరెన్సీ రూపంలో మినిమం 92-95 రూపీస్ అలా ఆ విధంగా ఉంటుందన్నమాట. మనం అంతగా లెక్కేసుకోకపోయినా మినిమం 5 రూపీస్ 10 రూపీస్ లెక్కేసుకున్నట్టయితే మనం మినిమం అంటే మనం తక్కువలో తక్కువ, నేను చెప్పేది తక్కువలో తక్కువ అండి, చాలా తక్కువ అనమాట నేను చెప్పేది. మినిమం ఒక 5 రూపాయలు 10 రూపాయలు కనుక ఒక కాయిన్ మనం వేసుకునేసినట్టయితే మనం మినిమం రోజుకి ప్రతిరోజు కూడా మనం 24 గంటలకి 6 మైనింగ్లు చేస్తే మనకు 180 పాయింట్లు వస్తాయి. కాబట్టి దాని లెక్కని మీరు లెక్కేసుకోండి. 5 రూపాయలు లెక్కేసుకుంటారో 10 రూపాయలు లెక్కేసుకుంటారో ఆ లెక్కని మీరు రోజుకి ఎంత సంపాదించుకోగలుగుతారు, ఆ 1 మినిట్ టైం స్పెండ్ చేయడం ద్వారాగా మీరు ఎంత సంపాదించుకోగలుగుతున్నారు అనేది ఒక కాలిక్యులేషన్ వేసుకోండి. ఎంతకంటే వరస్ట్గా ఎక్కడ కూడా ఏది తగ్గదనమాట. కానీ మనం చెప్పేది ఏంటంటే బిలో యావరేజ్ మనం చాలా తక్కువ చెప్తున్నమాట. 5 రూపాయలు 10 రూపాయలు అంటే ఇది చాలా తక్కువ అండి. ఇంతకన్నా ఇంకా తగ్గే అవకాశం అయితే ఉండదు కాబట్టి బాగా వరస్ట్ కాబట్టి మినిమం ఒక 5 రూపాయలు 10 రూపాయలు వేసుకున్నా కూడా మీరు ప్రతిరోజు కూడా మీరు ఎంతో కొంత ప్రాఫిట్ అనేది సంపాదించుకొని తీరుతారు ఈ 6 నిమిషాలు టైం స్పెండ్ చేయడం వల్ల. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఇంక ఎవరైతే మీరు ఇంకా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి ఇంటర్లింక్లో మైనింగ్ చేయట్లేదో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వండి. ఏ క్షణం తెలిస్తే ఆ క్షణమే జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనకి చేద్దాంలే చూద్దాంలే అని చూసేటప్పటికి ఏంటంటే ఇక్కడ మనకు కాయిన్స్ టోకెన్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. అదేవిధంగా కమ్యూనిటీ బిల్ అయ్యి కొద్ది వీళ్ళు ఏంటంటే టైం కూడా ఎక్కువ లేదనమాట. మనకి డిసెంబర్తో మ్యాక్సిమం డిసెంబరు లేదంటే నెక్స్ట్ ఇయర్ 2026లో జనవరి ఫిబ్రవరిలో కనుక మనం కనుక ఈ మైనింగ్ కనుక ఆగిపోయిందంటే మనం ఎక్కువ కాయిన్స్ సంపాదించుకునే అవకాశం అనేది కోల్పోతాం అనమాట అండి. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇమ్మీడియట్గా మీరు ఈ విషయం తెలియగానే తెలిసి ఎప్పుడైతే ఏ క్షణం అయితే తెలుసుకుంటారో ఆ మరుక్షణమే మీరు ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. చాలా సింపుల్ అనమాట. ఇక్కడ మన ఒక ఫోన్ నెంబరు ఒక ఈమెయిల్ ఐడితో మనం ఈజీగా మనం ఇక్కడ జాయినింగ్ అనేది అవ్వచ్చు, రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఒక ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవడం ద్వారాగా మనం ఏంటంటే ఇక్కడ అది కేవైసీ లెక్క అనమాట. ఒక ఫేస్ వెరిఫికేషన్ ఎప్పుడైతే చేసుకుంటామో అప్పటి నుంచి అంటే మనకు 30 టోకెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఫేస్ వెరిఫికేషన్ చేసుకోలేని వాళ్ళకి ఏంటంటే 20 పాయింట్స్ మాత్రమే రావడం జరుగుతుంది. వాళ్ళ ఫేస్ వెరిఫికేషన్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఈ రోజు కాకపోతే రేపొద్దునైనా సరే కంపల్సరీగా ఫేస్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలండి. చేసుకుంటేనే మీరు సంపాదించుకున్న టోకెన్స్ ఒక వాల్యూ అనేది ఉంటుందన్నమాట మీకు. ఓకేనా? దాని గురించి ఈ రోజు కాకపోతే రేపొద్దునే చేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఫేస్ వెరిఫికేషన్ అనేది చేసుకోండి. అప్పటి నుంచి ఆ క్షణం నుంచే మీకు 30 పాయింట్లు అంటే ఎక్స్ట్రా 10 పాయింట్లు రావడం కూడా జరుగుతుంది అనమాట.
ఎవరైతే ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు నా REFERRAL LINK ద్వారా జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో నా REFERRAL LINK ఇస్తాను. అదేవిధంగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మనం ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవాలి, అదంతా కూడా నేను ఈ వీడియో కింద ఫుల్ వీడియో ఇస్తాను, ఆ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసి మీరు వెరిఫికేషన్ అనేది కంపల్సరీ సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు. మినిమం 1-2 మినిట్స్లోనే మనం సక్సెస్ఫుల్గా ఈ ఫేస్ వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన వీడియో అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంపల్సరీగా ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదో వాళ్ళు 100% జాయిన్ అవ్వండి. మీకే ఎంతో కొంత బెనిఫిట్ అనేది మీరు సంపాదించుకొని తీరుతారనమాట ఇక్కడ. ఓకేనా? అలాగే మనకి ఇక్కడ ఏంటంటే ఈ గూగుల్ అథారిటీలో మనకి ఈ ఇంటర్లింక్ అనేది లింక్ అయి ఉంది కాబట్టి చాలా వరకు ఏంటంటే ఈ గూగుల్ వాడే మనకి దగ్గర దగ్గరగా 125 కోట్ల పైన మనకి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరిగింది. వాడు కూడా ఒక కమ్యూనిటీ అంటే కమ్యూనిటీని స్టాఫ్ని బిల్డ్ చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు మన ఏది ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా మనకి ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ కంపెనీలో వాళ్ళు షేర్స్ ఓనర్గా ఉన్నారు కాబట్టి మనం ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ కూడా చేయట్లేదు కాబట్టి మనం హ్యాపీగా చేసుకోవచ్చండి. దీని గురించి భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా? అలాగే ఇక్కడ చాలామంది ఏంటంటే ఆలోచించేది ఏంటంటే ఈ 5 రూపాయలు 10 రూపాయలు కూడా ఇమ్మీడియట్గా రాదు, దాని గురించి మనం వెయిట్ చేయాలి అని చెప్పి అంటున్నారు చాలామంది. ఆ విధంగా కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. అవునండి, కంపల్సరీగా అది నిజం అనమాట. ఎందుకంటే మన క్రిప్టో కరెన్సీకి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా ఇమ్మీడియట్గా మనకు మనీ రావాలంటే రాదండి. ఓకేనా? మీరు మినిమం దీని గురించి మినిమం ఒక 1 ఇయర్ 6 మంత్స్ లేదంటే 2 ఇయర్ మొత్తం మీద వెయిట్ చేయాలి. వెయిట్ చేయగలిగితేనే మీరు దీనికి సంబంధించి ఒక అమౌంట్ అనేది మీరు సంపాదించుకోగలుగుతారు. అంటే కొంచెం కాదండి, చాలా అమౌంట్ అనేది సంపాదించుకోగలుగుతారు. ఈ కాయిన్ ఈ జస్ట్ ఈ ఇంటర్లింక్ సంబంధించిన ఈ కాయినే కాదండి, ITLG టోకెనే కాదు, ప్రపంచం మీద ఏ బిట్ కాయిన్ ఏ కరెన్సీ వచ్చినా కూడా, ఏ క్రిప్టో కరెన్సీ అయినా సరే కంపల్సరీగా మీరు క్రిప్టో అనేటప్పటికి లాంగ్ టైం అనేది వెయిట్ చేయాలి. అప్పుడు దానికి సంబంధించిన దానికి తగ్గట్టుగా మీరు మంచి ప్రాఫిట్ అనేది తీసుకోగలుగుతారు. సపోజ్ మనకి బిట్ కాయిన్ ఉంది. బిట్ కాయిన్ ఏంటంటే ఇప్పుడు మదర్ కాయిన్ అంటారు దాన్ని. క్రిప్టో కరెన్సీలో మదర్ కాయిన్ అంటే తల్లి కాయిన్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ మనకి బిట్ కాయిన్ మనకి క్రిప్టోలో వచ్చిందనమాట. అదేంటంటే మనకి 2009, 2010లో, 2009లో మనకి 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలతో స్టార్ట్ అయింది. అలాగా 2010కి వచ్చేటడికి, 2011కి వచ్చేటడికి 10 రూపాయల చొప్పున అయింది. అప్పుడు చాలామంది ఏంటంటే దీన్ని ఇలాగే మైనింగ్ చేసుకున్నారనమాట అండి. ఆ బిట్ కాయిన్ని చాలామంది ఫ్రీగానే మైనింగ్ చేసుకునేసి సంపాదించుకున్నారు, చాలామంది సంపాదించుకున్నారు. ఆ తర్వాత తర్వాత ఏంటంటే మన ఆ రేట్ పెరిగింది. ఆ 10 రూపాయల రేట్లో కూడా కొంచెం మంది కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఈ క్రిప్టో కరెన్సీ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే కొనుక్కోగలిగారు అప్పుడు. అప్పుడు ఏంటంటే ఇప్పుడున్నంత అవేర్నెస్ అనేది అప్పుడు లేదు. ఎవరు కూడా మనకి యూట్యూబ్ ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా కలిసి కానీ ఈ క్రిప్టో కరెన్సీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు లేరు.
అర్థం చేసుకోవడానికి కూడా ఆ క్రిప్టో కరెన్సీ అంటే అదేదో కొత్త తెలియని భాష, అది మనకి ఎందుకులే అని చెప్పి చాలామంది కూడా పూర్తిగా తెలుసుకోలేదు దాని గురించి. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక 1 year 6 monthsగా మనకి ఏంటంటే ఈ క్రిప్టో కరెన్సీ మీద ప్రతి ఒక్కరికి కూడా ఒక నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. దాని గురించి ఏంటంటే ఈ ఫ్రీ మైనింగ్లని, ఈ బిట్ కాయిన్స్ అని, వేల్ బిట్ అని, ఇలాంటి చిన్న చిన్న మంచి మంచి కాయిన్స్ అన్నీ కూడా మనకి వాటి గురించి తెలుసుకోవడం, వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇది కూడా ఇంటర్లింక్ అనేది కూడా అలాంటిది అనమాట. ఇప్పుడు ఆ బిట్ కాయిన్ రేటుకి వచ్చేటప్పటికి ఆ రోజు 2010లో మన 10 రూపాయలు కొన్న బిట్ కాయిన్ రేటు ఇప్పుడు కోటి దాటిపోయింది అనమాట అండి. 1,14,00,000, 1,15,00,000 ఉంది బిట్ కాయిన్ రేటు. ఇది కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే మీకు ఇమ్మీడియట్గా మీరు ఏ క్షణం అయితే సెర్చ్ చేశారో ఆ క్షణమే మీకు రేటుని తెలుసుకోవచ్చండి. అందువల్ల ఏంటంటే మీరు ఇక్కడ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి మీరు మైనింగ్ చేయడానికి ఎప్పుడో వస్తుందిలే, ఎప్పుడో చూద్దాంలే, చేద్దాంలే అన్నట్టు కాకుండా మీరు ఇమ్మీడియట్గా ఏ క్షణం అయితే మీరు ఇంటర్లింక్ గురించి తెలుసుకున్నారో ఆ క్షణమే మీరు ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. మంచిగా మీరు మైనింగ్ అనేది చేసుకునేసి మీకు వీలైతే టీం చేసుకోండి, ఒక నలుగురికి ఐదుగురికి రిఫరల్ ఇచ్చుకోండి వీలైతే. సపోజ్ వీలు కాదు నేను ఎవరికి రిఫరల్ చేయలేను అనుకున్నట్టయితే మీకు మీరుగా ఓన్గా మీరు ఇక్కడ మైనింగ్ అనేది చేసుకునేసి ప్రతిరోజు కూడా మీరు మైనింగ్ 30 పాయింట్ల చొప్పున 6 సార్లు చేసినా 5 సార్లు చేసినా మీరు ఎన్నిసార్లు అయితే చేస్తారో అన్నిసార్లు 30 పాయింట్లు అనేది ఈజీగా తీసుకోవచ్చు. కంపల్సరీగా ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్న వరకు మాత్రమే మీకు 30 పాయింట్లు అనేది రావడం జరుగుతుంది ప్రజెంట్. ఓకేనా. ఇక ఫోన్ ఏంటంటే ఆ పాయింట్స్ కూడా 30 పాయింట్లు కూడా మనకి ఇవ్వడం జరగదు, తగ్గిపోతాయి అయిపోయి కూడా. ఎందుకంటే కమ్యూనిటీ బిల్డ్ అయ్యి కొద్ది మనకి ఏంటంటే ఇంటర్లింక్ అనేది మొత్తం ఇంటర్నేషనల్ గా జరుగుతున్న బిజినెస్ అనమాట ఇది. అంటే వరల్డ్ వైడ్ ఎంత లెక్క కూడా మనకి బిజినెస్ జరుగుతుంది కాబట్టి వాళ్ళ కమ్యూనిటీ పెరిగినప్పుడు ఏంటంటే ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం అనేది కొంచెం తగ్గించే అవకాశం అనేది ఉందన్నమాట. ఓకేనా. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఈ మైనింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా మీ మైనింగ్ అనేది కంపల్సరీ చేయాలండి. ఏంటంటే ఇక్కడ ఈ కమ్యూనిటీకి వచ్చేటికి, ఇంటర్లింక్ కమ్యూనిటీకి వచ్చేటికి ఏంటంటే వాళ్ళకి ఏంటంటే యాక్టివ్గా ఉన్న పర్సన్స్ మాత్రమే వీళ్ళకి కావాలన్నమాట. ఓకేనా. యాక్టివ్గా ఉన్న పర్సన్స్ మాత్రమే వీళ్ళకి కావాలి. దాని గురించి ఏంటంటే ప్రతిరోజు కూడా మైనింగ్ చేయడానికి ప్రతిరోజు అంటే మినిమం మీరు 6 సార్లు చేయకపోయినా ఒక 4 సార్లు 3 సార్లు ప్రతిరోజు మైనింగ్ చేయడానికి అనేది మీరు ఫిక్స్ అవ్వండి. ఆ విధంగా ఉన్న వాళ్ళు మాత్రమే మీరు ఇందులోకి జాయిన్ అవ్వండి. ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు మైనింగ్ చేయడం ఆపేసారు అనుకోండి, సపోజ్ మైనింగ్ చేయడం మీకు గుర్తు లేక మైనింగ్ చేయలేదో, లేదంటే అది ఎప్పుడో వస్తుందిలే ఆ వచ్చినప్పుడు చూసుకుందామని చెప్పి నిర్లక్ష్యంతో మీరు మైనింగ్ చేయడం మానేశారంటే మీకు వచ్చే పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాయింట్స్ అనేది రోజు రోజుకి రోజు రోజుకి బర్న్ అయిపోతాయి అనమాట అండి. అంటే మీరు ఎన్ని పాయింట్స్ అయితే సపోజ్ మీరు ఎవరిని రెఫరల్ చేయలేదంటే మీకు 30 పాయింట్స్ వస్తాయి కాబట్టి మీరు ఒక రోజు 2 రోజులు చేయలేదని ఇలా ఉంటే మీకు ఆ 30 పాయింట్స్ అనేది మైనస్ అయిపోతాయి అనమాట.
ఇందులోంచి మైనస్ అయిపోతాయి అంటే మీరు ఆల్రెడీ ఇందులో ఐడి తీసుకున్నప్పుడు మీకు ఏంటంటే ఒక 1000 పాయింట్స్ అనేది ఫ్రీ పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అందులోంచి కావచ్చు, లేదంటే టోటల్గా మీరు అప్పటి వరకు ఎన్నైతే పాయింట్స్ మీరు ఎర్నింగ్ చేసుకున్నారో, మైనింగ్ చేసుకున్నారో అందులోంచి మొత్తం మీద మీరు ఒక 2 రోజులు చేయలేదండి అంటే 30 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 4 రోజులు చేయలేదంటే 30 30 60 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 6 రోజులు చేయలేదంటే 90 పాయింట్లు పోతాయి. ఆ విధంగా మీకు 4 రోజులకి, 8 రోజులకి, 10 రోజులకి, 12 రోజులకి, 14 రోజులకి, 16 రోజులకి ఈ విధంగా మీరు ఇక్కడ లిస్ట్ ఇచ్చాను చూడండి. ఈ లిస్ట్ ప్రకారంగా మీకు ఏంటంటే మీకు సంపాదించుకున్న పాయింట్లోంచి ఆ ఉన్న మిగతా పాయింట్స్ అనేవి కూడా బర్న్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే మీరు యాక్టివ్గా లేకపోవడం వల్ల మీకు ఇక్కడ ఏంటంటే మీరు సంపాదించుకున్న పాయింట్స్ మీకు బర్నింగ్ అయిపోతుంటాయి అనమాట. ఇక్కడ ఏంటంటే మీకు బర్నింగ్ అయిపోవడమే కాకుండా మీ అప్లైన్ ఎవరైతే మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేశారో, ఇంటర్లింక్లోకి ఎవరైతే ఇంట్రొడ్యూస్ చేశారో వాళ్ళకి మీ ద్వారా వెళ్ళినప్పుడు ఏంటంటే 500 పాయింట్స్ అనేది వాళ్ళకి బోనస్గా వెళ్తాయి అనమాట. ఆ బోనస్ పాయింట్ కూడా వాళ్ళకి మీ అప్లైన్కి బర్న్ అయిపోయే అవకాశం అనేది ఉంటుంది అనమాట. అందు గురించి మీరు ఇబ్బంది పడకుండా మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు ఎవరైతే మీ అప్లైన్ ఉన్నారో ఆయనకి ఇబ్బంది కలగకుండా మీరు ప్రతిరోజు కూడా మైనింగ్ అనేది కుదిరిన టైంలోనే ఒక 4 సార్లు చేస్తారా, 5 సార్లు చేస్తారా, 3 సార్లు చేస్తారా, మైనింగ్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చేయండి. మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అప్పుడు. అదేవిధంగా మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసిన మీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ ఇంటర్లింక్ వాడే ఓన్ వాలెట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అది అప్డేట్ అనేది కూడా రాబోతుంది. వచ్చిన తర్వాత నేను మీకు అప్డేట్ అనేది అందిస్తాను. ఓకేనా? ఈలోగా ఎవరైనా సరే మీరు ఈ టోకెన్స్ని మీరు డైరెక్ట్గా మీరు వాలెట్లో పెట్టుకోవాలి అని ఎవరైనా అనుకున్నట్టయితే, మీరు ఇప్పుడు వరకు ఏ వాలెట్ అయితే వాడుతున్నారో, అయితే ఆల్రెడీ మీరు ఏదో క్రిప్టో కరెన్సీలో ఏదో దాంట్లో మీరు మైనింగ్ చేసుకోవడమో లేదంటే ఏదో ట్రేడింగ్ చేసుకోవడం ఏదో జరుగుతుంటుంది. ఆ వాలెట్లు వాడకుండా మీరు కొత్తగా ఒక వాలెట్ అనేది దీనికోసం అనేది క్రియేట్ చేసుకోండి. ఓకేనా? ఇది నా సజెషన్ అండి. ఓకేనా? కొత్తగా ఒక వాలెట్ అనేది క్రియేట్ చేసుకునేసి అందులో మీరు ఈ టోకెన్స్ మీరు సేవ్ చేసుకోవడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాలెట్ కాకుండా కొత్త వాలెట్ అనేది అనుకోండి, సపోజ్ అందులో ఇప్పుడు లావాదేవీలు ఎన్నో జరుగుంటాయి, ఇప్పుడు పాత వాలెట్లో లావాదేవీలు ఎన్నో జరుగుంటాయి. తర్వాత ఏదంటే మనం సంపాదించుకున్నదంతా కూడా మనకు వాలెట్లో ఉంటుంది. అది వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళే అవకాశం మన చేతులతో మనం ఇవ్వకుండా మనం ఏంటంటే కొత్త ఒక వాలెట్ అనేది క్రియేట్ చేసుకునేసి ఆ వాలెట్లో కనుక మనం పెట్టుకున్నట్టయితే మనం సేఫ్గా ఉంటాం. కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అనేది ఏమీ లేదు. ఎందుకంటే క్రిప్టో కరెన్సీ వచ్చేటప్పటికి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలన్నమాట. ఆల్రెడీ ఉంటుంది అది, కానీ మన సైడ్ నుంచి మనం కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలి. దాని గురించి ఏంటంటే మీరు అదర్ వాలెట్ ఏదైనా సరే ఇచ్చుకునేసి ఆ వాలెట్లోకి మీరు కన్వర్ట్ అనేది చేసుకునేసి ఆ సేవ్ చేసుకునేసి అక్కడి నుంచి మీరు అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా కూడా అక్కడి నుంచి మీరు చేసుకోవచ్చు అనమాట అండి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఓకేనండి, ఇదనమాట అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి సపోర్ట్ అనేది అందించండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ షేర్ ఇచ్చినట్టయితే నేను ఇంత కష్టపడి నేను మీకు అప్డేట్స్ అందిస్తున్నాను కాబట్టి నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్కి కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఆ వీడియో ఇంకో నలుగురికి షేర్ అయ్యే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి. కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. అదేవిధంగా ఈ ఇంటర్లింక్లో ఎవరైతే మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా REFERRAL LINK ఇస్తాను. అదేవిధంగా పూర్తి వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తెలుసుకునేసి చూసుకునేసి పూర్తిగా మీరు జాయిన్ అవ్వండి. Thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.